శని గ్రహ గోచార ఫలితాలు. ఒకటవ స్థానం ఫలితాలు. చిరాకు, మానసిక సమస్యలు, శరీర అనారోగ్యాలు పెరుగుతాయి. రెండవ స్థానం ఫలితాలు. సోమరితనం పెరిగిపోయి మీ పని కూడా మీరు చేసుకోలేని పరిస్థితి వస్తుంది. మూడవ స్థానం ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అధిక లాభాలు వస్తాయి. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ ఆనందంతో జీవించగలుగుతారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అన్ని రకాల సుఖాలు, సంపద పెరుగుతాయి. నాలుగవ స్థానం ఫలితాలు. ఎంత కష్టపడి పనిచేసినా చెడ్డ పేరు వస్తుంది. ఐదవ స్థానం ఫలితాలు. అన్ని రకాల నష్టదాయకంగా ఉంటుంది. ఆరవ స్థానం ఫలితాలు. మంచి ఆనందంతో ప్రశాంతంగా ఉంటారు. శరీర సుఖం, అధిక సంపద పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు లాభాల బాటలో సాగుతాయి. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఏడవ స్థానం ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పై అధికారులతో ఒత్తిళ్లు పెరుగుతాయి. ఎనిమిదవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. అధిక బాధలు పెరుగుతాయి. తొమ్మిదవ స్థానం ఫలితాలు. ఇతరులతో అవమానాలు పొందడం లాంటివి ఉంటాయి. పదవ స్థానం ఫలితాలు. అనవసరపు బాధలు, గొడవలు, జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి కూడా వస్తుంది. పదకొండవ స్థానం ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అధిక సంపద, ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది. అనుకున్న అన్ని పనులలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శరీరంలో ఎప్పటి నుండో ఉన్న వ్యాధి తగ్గుముఖం పడుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. పన్నెండవ స్థానం ఫలితాలు. అన్ని రకాల నష్టదాయకంగా ఉంటుంది.